డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా. పవన్ కళ్యాణ్ కూతురు ఆద్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇటు Renu Desaiతో అటు పవన్ కళ్యాణ్తో ఉంటూ సరదాగా గడుపుతూ ఉంటుంది. అయితే ఆద్య గురువారం జరిగిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో తన తండ్రి పవన్తో కలిసి పాల్గొంది. ఈ క్రమంలోనే పవన్ స్టేజ్ మీద తన కూతురుతో కలిసి ఓ సెల్ఫీ తీసుకున్నాడు. ఇదే ఫోటో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. ఇదే ఫోటోను Renu Desai సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఇదే పోస్ట్ వైరల్ అవుతోంది. ఆద్య తండ్రితో దిగిన ఫోటోపై ఇంతకు Renu Desai ఏమన్నారు, ఆమె పోస్ట్లో ఏం రాసుకొచ్చిందనేది ఇప్పుడు తెలుసుకుందాం. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా గురువారం కాకినాడలో పాల్గొన్నారు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. అక్కడి పోలీస్ పరేడ్ మైదానంలో ఆయన జాతీయ జెండాను ఎగరేశారు. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్తో పాటు ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అయితే ఇదే వేడుకకు ఆద్య తన తండ్రి పవన్ కళ్యాణ్తో పాటు కలిసి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొంది. అయితే ఈ క్రమంలోనే పవన్ స్టేజ్ మీద ఉండగా తన కూతురు ఆద్యతో సెల్ఫీ తీసుకున్నాడు. ఇదే దృశ్యాన్ని అక్కడున్న ఫోటోగ్రాఫర్ ఫోటో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇక ఇదే ఫోటోను Renu Desai తన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసింది. ఇంతేకాకుండా ఆమె ఆసక్తికరంగా కూడా రాసుకొచ్చారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు నాన్నతో కలిసి వెళ్ళొచ్చా అని ఆద్య నన్ను అడిగినప్పుడు ఆమె తన తండ్రితో కొంత సమయం గడపడం, ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి జీవితం ఎలా ఉంటుందో చూడటం నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఇంతేకాకుండా ఆమె ఏపీ ప్రజల కోసం వాళ్ళ నాన్న చేస్తున్న కృషిని అర్థం చేసుకుని అభినందిస్తోంది అంటూ Renu Desai తెలిపింది. ఆమె పోస్ట్ చూసిన మెగా అభిమానులు సంబరపడిపోతున్నారు.